హాయ్ ఫ్రెండ్స్, ఆలు బఠానీ బీన్స్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. కుక్కర్ గిన్నెలో ఆలు, బీన్స్, పచ్చి బఠానీ, కొంచెం పసుపు, కొద్దిగా వాటర్ వేసి ఉడకపెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో కాజు, అలాగే కట్ చేసుకున్న 2 టమోటోలను గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. టమోటో గ్రేవీని ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకోండి. వేడెక్కిన తర్వాత 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోండి. కరివేపాకు రెమ్మలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అనేది యాడ్ చేసుకోండి. చిన్నగా కట్ చేసుకోండి ఆనియన్స్ అనేది. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ధనియా పౌడరు, జీరా పౌడర్, అలాగే గరం మసాలా, చిల్లీ పౌడర్, ఇక్కడ మసాలా కారం కూడా యాడ్ చేసుకుంటున్నా అండి. ఇది కూడా ఫ్రై చేసుకోండి ఆయిల్లో. కొంచెం ఫ్రై అయిన తర్వాత టమోటో గ్రేవీని యాడ్ చేసుకోండి దీంట్లోకి. ఒకసారి కలుపుకోండి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఇలా కలుపుకోండి. ఇది పచ్చివాసన పోయిన తర్వాత ఉడకపెట్టుకున్న ఆలు, బీన్స్, బఠానీ అనేది యాడ్ చేసుకోండి. కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి దీంట్లోకి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. చపాతీలోకైనా రైస్లో కూడా బాగుంటుందండి. దీనికి తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసి ప్లేట్ మూత పెట్టేసేయండి. 5 మినిట్స్ కుక్ చేసుకోండి. నేను ఇక్కడ పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. మంచి ఫ్లేవర్ వస్తుంది. మీ దగ్గర మెంతి ఆకు ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ 2 స్పూన్స్ నెయ్యి అనేది యాడ్ చేశాను. సింపుల్గా రెడీ అయిపోతుందండి.